సంచరియా సంచారి మాలలు వెలివేసిన పిచ్చికుంట్ల కమ్మగా ఆది ఆంధ్ర కొలసొచ్చి మాలల దాసిగా మూటముళ్ళు సర్దేసి ఆది ఆంధ్ర కొలసొచ్చే నువ్వెట్లా సాహసివి పాసిగబ్బు కులపోడా. మాలలు వెలివేసిన ఓ దళిత మార్వాడి కమ్మగా ఆ గోరివై నరమేధం కోస్తావా? మాలలు వెలివేసిన పిచ్చుకుంట్ల దాసిగా. ప్రసాద్ గారు, if you don't mind, తప్పు చేస్తే కాకి తన పిల్లల్ని వెలివేస్తుంది. సంచారివే కాదు, దుస్మన్ చిచ్చి దుస్సద్ సూదరాయ్ సౌదరి. అంటరాని ఓ పల్లె అడగవెందుకు, వెలివేసిన పల్లె బతుకు మారదెందుకు, వెలివేసిన పల్లె బతుకు మారదెందుకు, నరకబడ్డ శంభూకుని శిరసు గాథ ఏమిటని. నరకబడ్డ శంభూకుని శిరం సాక్షిగా, తెగిపడిన ఏకలవ్య బొటన వేలు సాక్షిగా అడగండోయ్ మీరు అడగండోయ్. పాసీలుగా వలసొచ్చిన దాసీలను అడగండోయ్ నిలదీయండోయ్, మీ డప్పుల చెప్పులతో తరమండోయ్ దొంగలను తరమండోయ్. మీరెట్లా సాహసులు సంచారి టక్కరుగా. మిమ్మల్ని దాసి పాసి టక్కరి పసారియా సంచారియా సంచారి కులాలు తరిమేస్తేనే ఆది ఆంధ్ర వలస వచ్చి మాలల దగ్గర మీరు దాసీలు పాసి గోసిలుగా ఉన్నారు కమ్మలు. మీ బ్రతుకులు మీ పుట్టుపర్వత్రాలు వెలికి తీస్తున్నాం. మీ గుండెల డప్పు కొట్టి నిలదీస్తూ నిందిస్తూ తరమండోయ్ కమ్మలను తరమండోయ్. వాళ్ళపై చిల్లర డప్పుల దాసిరకం ఆపండి. మీరు దొంగలతో జతకట్టినంతకాలం నరమేధాలు జరుగుతూనే ఉంటాయి. దళిత వాడలుగా మిగిలిపోతూనే ఉంటారు. దళితుడంటేనే అచ్చు కాబడుతున్నవాడని అర్థం. ఇక నువ్వు దళితుడని గొప్పగా చెప్పుకున్న తర్వాత నీ దేహాన్ని ఖననం చేయకుండా ఎట్లా ఉంటారు వాళ్ళు? నీపై వివక్ష చూపకుండా ఎట్లా ఉంటారు? శివాల సిల్లరపై డప్పుల దాసిరకం ఆపండోయ్ మీరు చదవండోయ్ మీరు చదవండోయ్.
జజ్జన కరి జనారే జనక జనక జనారే, జజ్జన కరి జజ్జన కరి జజ్జన కరి జనారే జనక జనక జనారే. ప్రపంచంలోనే అతిపెద్ద రణభేరి మీ జాతులవే. ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక. కర్ణాటక తమిళనాడు వెళ్ళి చూడండి, నేటికి అతిపెద్ద రణభేరి కుండలు ఉన్నవి డప్పులతో సహా. మనువాద దొంగలతో జత కట్టడం వల్ల జాతులే అంతరించిపోతున్నాయి. కళింగ సింహాల సంహారం, అశోక చక్రవర్తి వీరఘనం మాలలే. మా తాతల ఇంటి పేర్లు ఒంటి పేర్లు దోసుకున్న కమ్మ కులం కాశీ, దాసి, వారణాసి, సింత, చవాకుల ముందు మాలజాతులే. మీ దేశాల నుండి బ్రతుకు తెరువుకు ఇక్కడికొచ్చారు, పొట్ట చేత పట్టుకుని తిండి లేక. మాలను ఆక్రమించి వాళ్ళ ఇంటి పేర్లు ఒంటి పేర్లు దోసుకున్న దొంగలు మీరు. కమ్మగా సోదరి సోదరులు ఎప్పుడయ్యారు? ఘట్టమనేని కూడా మాలల ఇంటి పేర్లే. నంద వంశాలు, భరత వంశాలు మాల జాతులు. కుంట్ల కమ్మలురా మీరంతా దొంగలురా, పిచ్చుకుంట్ల కమ్మలురా మీరంతా దొంగలురా. ఎవ్వడు చెప్పిండురా మీరెట్లా నాయుళ్ళు, విదేశీ బ్రీడులు అరిగాళ్ళ గోసిలు. ఇదిగో చూడండి బింబిసార మాలరా, అశోక మాలరా, చోళవర్మ మాలరా. సత్యమేవ జయతంటే మాల జాతి బుద్ధుడే, సంసారం కాదురా గణరాజ్యం నాడురా. విశ్వరత్న బోధిసత్వ బాబాసాహెబ్ స్వయంగా గీసిన బుద్ధుని చిత్రం. సత్యముని మాలజాతి. బౌద్ధం బుద్ధుడు అంటే ఒక్కడు కాదు. ఇప్పటికి చరిత్రలో ముప్పై మంది దొరికారు, ఇంకా అనేక మంది ఉన్నారు. వాళ్ళందరూ రాజులు. నేడు నవయాన బౌద్ధం అది మాత్రమే బాబాసాహెబ్ స్వీకరించారు. ఇప్పటికైనా సంసారంలోనే ఒప్పుకుంటున్నారు. సిగ్గు లేకుండా ఎగ్గు లేకుండా సిగ్గు ఎగ్గు లేకుండా ఇంకా సంహారులు అంటారా విదేశీ బ్రీడులు కమ్మగా మార్వాడి అఘోరులు. ఉప్పు అమ్ముకోడానికి వచ్చిన విదేశీ నల్ల బంగారం గజ దొంగలు. భారతదేశం నాది. ఇదిగో భాగ్యరెడ్డి వర్మను చూడండి, అంబేద్కర్. వాస్తవాలు నిజాలు చెప్పండి. చరిత్ర చదువుకున్న విద్యార్థులారా, మీరెట్లా కమ్మనాయుళ్ళు? నిజాలు గుట్టు విప్పండి, లేకుంటే మేమే తిరగరాస్తాం. శ్రీకృష్ణ దేవరాయ మాలజాతి పేరు అది అసలు కాకున్నా అల్లూరి సీతారామరాజు మాల జాతి, గోండు మన్యపు దొర. మల్లుదొర అల్లూరి ఒకే వంశం. బ్రిటిష్ వాళ్ళు వాళ్ళకు పెట్టిన పేర్లు కేడి. నేటికి ఆ ఊరు పేరు కేడి.
పేటగానే ఉన్నది. అసలు నిజాలు మేము చరిత్రలో తవ్వి తీస్తే కమ్మ కులాలే కాదు, రెడ్ల కులాలు కూడా నవరంధ్రాలు మూసుకుని పోతారు. ప్రపంచ అఖండాన్ని జయించిన అశోక చక్రవర్తిని ఆపగలిగిన వీరులు ఇంటి పేరు పులితో మొదలవుతుంది. అది అది దండు కట్టిందంటే ఎంతటి వీరులైనా ఆగాల్సిందే. ఎదుర్కొనే వీరోచిత వీరులు వాళ్ళు. నీకు అమరావతిని భిక్ష పెట్టిందే మాలజాతి. చదవండి అమరావతి మొదటి స్వతంత్ర పోరాట యోధురాలు వీర చరిత్ర. ఇదిగో చూడండి, ఆమె భిక్ష కాపులకి కూడా. ఆధారాలు కావాలన్నారు కదా యూట్యూబ్ ఛానల్ గైస్, ఇప్పుడు ఏమంటారు? మీ పుట్టుపూర్వోత్తరాల చరిత్రలు మీరు చెప్తారా? వాస్తవాలు గుట్టు లేక మేమే ఇప్పమంటారా మరిన్ని ఘన చరిత్రలు? మా ఛానల్స్ డిలీట్ చేయడం కాదు, దమ్ముంటే మాతో చరిత్ర సమంగా రాయండి. వాస్తవానికి తట్టుకోలేని వాదంతో అడ్డంగా తప్పుడు దారిలో వచ్చి బ్లాక్మెయిల్ చేస్తారు. బ్రోకర్స్ బ్రతుకులు మానుకోరు. సినిమాల ఆ పేరులోనే ఉంది మాల, వర్ణమాల, అక్షరమాల. మాల అనే పేరు లేకుండా ప్రపంచం ముందుకు సాగదు. మాల అనే పదానికి అర్థం నేపాల్లో ఉన్నది. నెక్స్ట్ మరొక వీడియోలో చెప్తాను. అడుగు శివరాయ మహర్వీరమాల దేవరా.
కాలాన్నే
సింహాల భాష సింహాలకే ఎరుక, ఊర కుక్కలకు కాదు, తెలుసుకోండి. ఆట వేట పేటగాని సంహారం దాసబడ్డ చరిత్ర.